పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. నెల్లూరు జిల్లాలో టీడీపీ జనసేనలో విభేదాలు. నెల్లూరు రాజకీయాలు 16 నెలల్లోనే మారాయి. టీడీపీలో గ్రూప్ విభేదాలు భగ్గుమంటున్నాయి. పార్టీ కట్టుబాట్లు తప్పి నేతలు వ్యవహరిస్తున్నారు. ఇలా కొనసాగితే వచ్చే ఎన్నికల్లో నేతలు తిరుగుతూ ఉన్న నియోజకవర్గాలన్నీ వైసీపీ సమకూర్చుకుంటారన్న కామెంట్స్ ఆ పార్టీ ముందే వినిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో కూటమి పార్టీ నేతల్లో వారికి వారికి పొసగడం లేదు. జనసేనలోనూ అంతే, టీడీపీలోనూ అలాగే ఉంది. మంత్రి పదవి దక్కలేదని కొందరు ఇప్పటికే నేతలు అసంతృప్తిగా ఉండగా, మరికొందరు నామినేటెడ్ పదవులు తమకు దక్కలేదన్న భావనతో పార్టీ కార్యక్రమాలకే కాకుండా పార్టీని నష్టపరిచే విధంగా వ్యవహరిస్తున్నారన్న అభిప్రాయం ఉంది. తెలుగుదేశం పార్టీలో పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం యాక్టివ్గా కనిపించడం లేదు. అలాగే ఎన్నికలకు ముందు పార్టీలోకి వచ్చిన ఆనం రామనారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చారని సీనియర్ నేతలు గుస్సాగా ఉన్నారు. బయటకు కనిపించకపోయినప్పటికీ ఏదో ఒక ఫిట్టింగ్ పెడుతూనే ఉన్నాడు. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీకి చెందిన మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రాతినిధ్యం వహిస్తున్న పౌర సరఫరాల శాఖపై హార్ష్గా కామెంట్ చేశారు. రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి తమిళనాడుకు సరఫరా చేస్తున్నారంటూ ఆయన ఆరోపించారు. రేషన్ బియ్యం పాలిట మాఫియా డాన్గా మారిన ఈ టీడీపీ నేత ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డిలు కోరారు. ఇప్పుడు నెల్లూరు జిల్లా టీడీపీ నేతలు మాత్రమే కాకుండా రాష్ట్ర స్థాయి టీడీపీలోనూ చర్చనీయాంశమైంది. అయితే టీడీపీ నాయకత్వం సెట్ చేసినట్లు అనిపించినా అది అప్పటికే పార్టీని డ్యామేజ్ చేసిందని చెప్పాలి. జనసేన నేతలు వేములపాటి అజయ్ కుమార్కు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే టిడ్కో చైర్మన్గా నియమించారు. ఆయన జనసేన ఎమ్మెల్సీ నాగబాబు కూడా సన్నిహితులు. అలాంటి అజయ్ కుమార్ పదవి చేపట్టిన తర్వాత నెల్లూరు జనసేన నేతలకు విలన్గా మారారు. వారిని లక్ష్యంగా చేసుకుని ప్రత్యర్థులకు సన్నిహితంగా మారన్న ఆరోపణలు వినిపించాయి. దీంతో నెల్లూరు జనసేన నేతలు ఎక్కువ మంది ఇటీవల పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఆయన నెల్లూరు జిల్లా అజయ్ బాధిత నేతలతో సమావేశం ఏర్పాటు చేసి వారికి భరోసా ఇచ్చారు. వేములపాటి అజయ్కు కూడా పవన్ వార్నింగ్ ఇచ్చినట్లు తెలిసింది. ఈ సమావేశానికి అజయ్ని కూడా రమ్మనకుండా వారు చేసిన ఫిర్యాదులు విన్న పవన్ వేములపాటి అజయ్పై సీరియస్ అయినట్లు సమాచారం. మొత్తం మీద నెల్లూరు జిల్లాలో టీడీపీ జనసేనలో విభేదాలు జిల్లాలో రాజకీయంగా ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.